Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని 71వ భాగం. పెళ్లి కూడా సూర్యని తన సొంత ఖర్చులు చేస్తానని బలవంతంగా రాజ్ని, రాజ్ అమ్మా నాన్నల్ని ఒప్పిస్తాడు. ఇందు కూడా సూర్యతో పాటు రాజ్ వాళ్ళని ఒప్పిస్తుంది. అలా సూర్య ఒక్కడే పెళ్లి ఖర్చు పెట్టుకోవాలని ఫిక్స్ అయితే మధ్యలో వివేక్ దూరి కుదరదు, ఇద్దరం కలిసే పెట్టుకోవాలి, తను నీకు చెల్లెలైతే నాకు మరదలు అని బలవంతంగా సూర్యని ఒప్పిస్తాడు. అలా ఇద్దరూ కలిసి హరిని పెళ్లి చేయాలని ఫిక్స్ అవుతారు. హరిణి మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయి సూర్య, వివేక్, పల్లవి, ఇందులని దేవుళ్లతో సమానంగా చూసుకుంటూ ఉంటుంది. పెళ్ళికి కూడా సూర్య వాళ్ళు తాజ్ హోటల్ బుక్ చేసి ఉదయం ముహూర్తం పెట్టుకోవటం వలన పెద్దగా ఇబ్బంది లేకుండా హోటల్ స్టార్టింగ్ నుంచి మండపం వరకు ఫుల్ లైటింగ్, ఫ్లోర్ మీద రెడ్ కార్పెట్ వేసి అటు ఇటు క్లాత్ కట్టి ఆ క్లాత్కి పూర్తిగా రకరకాల పువ్వులతో డెకరేట్ చేసి అందంగా కనిపించేలా డెకరేట్ చేస్తారు. పైన మరొక క్లాత్ పెట్టి కిందకి హ్యాంగింగ్ పెట్టి చూస్తూ ఉంటే మనం మరో లోకంలోకి వచ్చామా అనిపించే విధంగా రెడీ చేయిస్తారు. ఎంట్రన్స్లోనే ఇద్దరు అమ్మాయిలు ఉండి ఒక అమ్మాయి రోజ్ ఫ్లవర్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటే మరో అమ్మాయి పన్నీరు చల్లుతూ welcome చెప్తూ ఉంటుంది. మధ్య మధ్యలో డిస్నీ బొమ్మలు కూడా పెట్టించి పిల్లలకి బోర్ కొట్టకుండా అలరించే ప్రోగ్రాం పెడతారు. మధ్యాహ్నం భోజనానికి తెలుగు వంటలన్నీ రెడీ చేయిస్తారు. Without non veg rice, pulihora, veg pulao, veg fried rice, roti with paneer curry, పప్పు, సాంబార్, గోంగూర పచ్చడి, గుత్తి వంకాయ, ములక్కాయ పులుసు, టమాటా పచ్చడి, దొండకాయ fry, pakodi type, cabbage fry, బంగాళదుంప ఫ్రై, అప్పడాలు, స్వీట్స్లో రసగుల్లా, పూతరేకులు, కాకినాడ కాజా, హాట్లో గారె, బజ్జీ, సమోసా పెడితే ఫాస్ట్ ఫుడ్లో నూడిల్స్, పానీపూరి, చాట్ ఇవి కూడా పెట్టించి అందరి కళ్ళు మనసు మొత్తం నిండిపోయేలా చేశారు. ఇక లోపల డెకరేషన్ వచ్చేసి అందమైన లైటింగ్స్ మధ్య సెంట్రల్ ఏసీలో మండపంలో ఎదురుగా కనిపించేలా శ్రీనివాసుడు, అలివేలు మంగతాయారు దేవతామూర్తులతో రెడీ చేసి అక్కడంతా బంతిపూలతో డెకరేట్ చేసి ఉంటే మిగిలిన ప్లేస్ మొత్తం రకరకాల డెకరేషన్ ఫ్లవర్స్ అందంగా డెకరేట్ చేసి చూడటానికి ఇంద్రలోకంలోకి వచ్చామా అన్నట్టు చేశారు.
ఇక గెస్ట్స్ కూర్చోవటానికి అందరికీ ఒకే టైప్ ఆఫ్ రౌండ్ టేబుల్స్ వేసి దాని చుట్టూ చైర్స్ వేసి ఒక ఫ్యామిలీ కూర్చునేలా అరేంజ్ చేసి ఉంటే అలాంటివి దాదాపు 1000 ఫ్యామిలీల వరకు కూర్చునేలా అరేంజ్ చేయించి టేబుల్స్ మీద స్టార్టప్స్ విత్ వాటర్ బాటిల్స్ ముందుగానే పెట్టి ఉంటాయి. మధ్య మధ్యలో వర్కర్స్ కూల్ డ్రింక్స్, జ్యూస్ అందిస్తూ ఉంటే మరోపక్క వచ్చిన గెస్ట్స్ బోర్ కొట్టకుండా స్లో మ్యూజిక్ ఆలపించే గ్యాంగ్ని రప్పించారు. మండపంలో వధువు గదిలో ఇందు పల్లవి నవ్వుతూ హరిణిని ఆట పట్టిస్తూ రెడీ చేస్తూ ఉంటే పద్మావతి గారు హరిణికి జడ అల్లితే రాజ్ అమ్మగారు పూల జడ వేస్తూ ఉంటే మహాదేవి గారు కూర్చొని నవ్వుతూ తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటారు. Harini light green colour and pink colour Kanjeevaram పట్టు చీర కట్టుకొని దాని మీదకి కాసుల పేరు టైపు హారం, నెక్లెస్, వడ్డానం, గాజుల మీద కూడా మహాలక్ష్మి అమ్మవారి ప్రతిమలతో కూడిన గాజులు, మధ్యలో చీరకి కరెక్ట్గా సెట్ అయ్యేలా మట్టి గాజులు, పాపడి బిళ్ళ పూర్తిగా వైట్ డైమండ్స్తో ఉంటే బుట్ట కమ్మలు మీద కూడా మహాలక్ష్మి అమ్మవారి ప్రతిమ ఉంటుంది. కళ్యాణ తిలకం పెట్టుకొని బాసికం కట్టుకొని సిగ్గుపడుతూ బుగ్గన చుక్కతో ఉన్న హరిణిని చూస్తూ ఉంటే పెళ్లి కల ఉట్టిపడుతున్నట్టు అనిపిస్తూ పూర్తిగా అలంకరణ అయిపోయి హరిణిని పల్లవి ఇందు పైనుంచి కింద వరకు చూసి మెటికలు విరుస్తూ చాలా అందంగా ఉన్నావు, పైగా పెళ్లి కూతురులో కనిపించే ప్రత్యేకమైన కళ నీ కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ నీ సిగ్గుతో బుగ్గలు బ్లష్ వేయాల్సిన అవసరం లేకుండా ఎర్రగా మార్చేశావు అని ఆట పట్టించేస్తారు. హరిణి సిగ్గుపడుతూ పోండి మీరు మరీ అల్లరి పట్టిస్తున్నారు అంటూ అద్దంలో తనని తాను చూసుకుంటే తనకి తానే కొత్తగా కనిపిస్తూ ఇదంతా సూర్య, వివేక్, ఇందుల వల్లే అని అర్థమై సంతోషంగా వాళ్ళ వైపు చూస్తూ పైకి లేచి ఇద్దరిని హత్తుకొని thank you so much, మీ ఇరు జంటలు నా లైఫ్లో ఉన్నందుకు. మీరు నలుగురు నా జీవితంలో లేకపోయి ఉండి ఉంటే నా జీవితం ఇంత అందంగా ఉండేది కాదేమో. ఏ దిక్కు మొక్కు లేని అనాథని నాకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరిచి ఆ కుటుంబం ద్వారానే మరో కుటుంబంలోకి కోడలిగా పంపిస్తూ ఇంత సంతోషాన్ని ఇస్తున్నారు అని ఎమోషనల్ అవుతుంది. పల్లవి ఇందు ఒకరి మొహం ఒకరు చూసుకొని హరిణి భుజాల మీద చేయి వేసి వెనక్కి జరిపి, నువ్విలా ఏడిస్తే మేము వేసిన మేకప్ మొత్తం పాడయ్యి అచ్చు దెయ్యంలా తయారవుతావు. అప్పుడు రాజుగారు ఈ అమ్మాయి ఎవరు, నేను పెళ్లి చేసుకోవాలనుకున్నది ఈ అమ్మాయిని కాదు అని పారిపోతారు.
అని నవ్వుతూ అల్లరి పట్టిస్తారు. హరిణి కన్నీళ్లతోనే నవ్వుతూ మీకంతా జోకింగ్గా ఉంది అని అంటూ ఉంటే, నువ్వు ఈ మాటలన్నీ కట్టిపెట్టు, ఈ మాటలు కానీ మీ అన్నయ్య విన్నాడు అంటే నీ తల మీద ముట్టికాయలు పడటం ఖాయం. కాబట్టి ఇవన్నీ వదిలేసి నీ పెళ్ళిని ఎంజాయ్ చేయి అని పై పైన అలంకరణ చేస్తూ పూల జడ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ ఉంటారు. పద్మావతి గారు, మహాదేవ్ గారు, రాజమ్మ గారు వాళ్ళ ముగ్గురిని ఆనంద బాష్పాలతో చూస్తూ సంతోషిస్తారు. ఇక్కడ పెళ్లి కొడుకు గదిలో సూర్య, వివేక్, ప్రతాప్ గారు, సునీత నాన్నగారు, రాజ్ నాన్నగారు, విశ్వనాథ్ గారు అందరూ ఉంటే రాజ్ షేర్వాణి వేసుకుంటానని అది కొనుక్కుంటే సూర్య కుదరదు అని తను తీసుకువచ్చిన పట్టుపంచ పట్టుబట్టలు రాజ్ చేతిలో పెట్టి పెళ్లి మండపం మీద నువ్వు వీటితోనే కూర్చోవాలి అని అంటాడు. రాజ్ వాటిని చూసి హడలిపోయి, రే సూర్య, పొరపాటున పెళ్లి మండపంలో పంచ ఊడిపోతే పెళ్లిలో పంచ ఊడిపోయిన పెళ్లి కొడుకు అని నాకు పేరు పడిపోతుందిరా, వద్దు సూర్య నాకిష్టం లేదు అని భయపడుతూ అంటాడు. కుదరదు, నువ్వు సాంప్రదాయం ప్రకారం ఇవే వేసుకోవాలి, నువ్వు ఇలా షేర్వాణి కొనుక్కుంటావని ముందుగానే ఊహించి నేను ప్రత్యేకంగా నీ కోసమే వీటిని కుట్టించాను, నువ్వు ముందు షేర్వాణి తీసేయ్ అని షేర్వాణి లాగేస్తూ ఉంటే రాజ్ సూర్య నుంచి తప్పించుకుంటూ, వద్దురా సూర్య ప్లీజ్ నన్ను వదిలేయ్ అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. వాళ్ళ అల్లరి చూసి పెద్దవాళ్ళు నవ్వుతూ ఉంటే వివేక్ మరోవైపు నుంచి రాజుని పట్టుకుని, కుదరదు, నువ్వు సూర్య తెచ్చిన బట్టలు వేసుకోవాల్సిందే, అయినా ఈ షేర్వానీల మీద ప్రతి ఒక్కరు పెళ్లి చేసుకోవటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, ఇలా పట్టు పంచ మీద చేసుకున్నావనుకో నువ్వు ట్రెండ్ సెటర్ అయిపోతావు తెలుసా, కాబట్టి ముందు నువ్వు షేర్వానీ తీసేసి పట్టు పంచ కట్టుకుంటావా లేకపోతే మమ్మల్ని బలవంతంగా కట్టమంటావా అని బెదిరిస్తారు. రాజ్ ఎంత చెప్పినా ఒప్పుకోకుండా బలవంతంగా రాజ్ చేత పట్టుపంచ పట్టుబట్టలు వేసుకునేలా ఒప్పిస్తారు. ఇంతలో బయట గెస్ట్ రావటం స్టార్ట్ అవ్వటంతో సూర్య వివేక్తో, నేను బయటికి వెళ్ళి గెస్ట్ నుంచి రిసీవ్ చేసుకుంటాను, నువ్వు వీడి సంగతి చూడు అంటూ బయటికి వెళ్ళి సూర్య గెస్ట్ని రిసీవ్ చేసుకుంటూ ఫార్మల్గా టాక్ చేస్తూ ఉంటే వివేక్ రాజ్ చేతిలో షర్ట్ పంచా పెట్టి వేసుకో అని యాటిట్యూడ్గా అంటే రాజ్ వివేక్ సూర్యని తిట్టుకుంటూనే షర్ట్ వేసుకుని పంచ కట్టుకోవటం రాక నానా అవస్థలు పడుతూ ఉంటే విశ్వనాథ్ గారు తల పట్టుకొని, ఈ కాలం పిల్లలు మరీ ఫ్యాషన్ అయిపోయారు, రామ్రాజ్ పంచెలంటూ అతికించుకునేవి తెచ్చుకుని కట్టుకుంటున్నారు, కానీ ఇలా సాంప్రదాయంగా కట్టుకోవటం మాత్రం ఒక్కరికి రావటం లేదు అని ప్రతాప్ గారితో కట్టమని చెప్పారు. ప్రతాప్ గారు, రాజ్ నాన్నగారు, సునీత నాన్నగారు ముగ్గురు కలిసి పంచెని పాతకాలం వాళ్ళు కట్టుకునే పంచెలాగా కట్టి సేఫ్టీ పిన్స్ కూడా ఊడిపోకుండా పెట్టి రాజ్ని వివేక్ చేతుల్లో పెడితే వివేక్ రాజ్కి పై పైన ఫౌండేషన్ రాసి తల మీద బాస్కం కట్టి విశ్వనాథ్ గారితో తలపాగా పెట్టమని చెప్తే విశ్వనాథ్ గారి స్వయంగా లేచి తలపాగా కట్టి బుగ్గన చుక్క కూడా పెడితే రాజ్ మొహంలో పెళ్లి కొడుకు కల కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇటు ఇందు పల్లవి ఇద్దరు ఒకే రకమైన కాంజీవరం పట్టు చీరలు, Indu white and rose colour కట్టుకుంటే తనకి కాంట్రాస్ట్గా పల్లవి రోజ్ కలర్ ఎక్కువగా వైట్ కలర్ తక్కువగా ఉండే చీర కట్టుకుంటుంది. ఇద్దరు ఒకే రకమైన నగలు పెట్టుకుని అందరికీ తోడుకోడల్లా కనిపిస్తూ ఉంటారు. మరోవైపు రాజ్ బలవంతం మీద సూర్య వివేక్లు కూడా పట్టుపంచ పట్టుబట్టలు కట్టుకొని పెళ్లి కొడుకుకి తీసిపోమా అన్నట్టు అందంగా రెడీ అవుతారు. మిగిలిన వాళ్ళు కూడా అందంగా పట్టుబట్టల్లోనే రెడీ అయ్యి ఎవరికి వారు తీసిపోకుండా ఉంటారు. కొంచెం సేపటికి కాశీయాత్ర ముగించి సూర్య చేత బ్రతిమలాడించుకొని కాళ్ళు కడిగించుకొని మరి రాజుని పీటల మీద కూర్చోబెట్టి విఘ్నేశ్వర పూజ చేయిస్తే పెళ్లి కొడుకు చేత పూజ అయిపోయిన తర్వాత పెళ్లి కూతుర్ని పిలిచి పెళ్లి కూతురి చేత గౌరీ పూజ చేయిస్తారు. రాజ్ ఎప్పుడెప్పుడు హరిణిని చూస్తానా అన్న ఆతృతగా ఉంటే హరిణి వచ్చే టైంకి మధ్యలో అడ్డు తెర పట్టుకొని పల్లవి ఇందు నిలబడతారు. వాళ్ళని చూసి రాజ్ అసహనంగా మొహం పెడితే ఇందు పల్లవి నవ్వుకుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ముందుగా కన్యాదానం మహాదేవి గారు విశ్వనాథ్ గారుల చేత చేయించి ముహూర్తం సమయానికి జీలకర్ర బెల్లం పెట్టించి అడ్డుతెర తీపించి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోమని చెప్పగానే రాజ్ హరిణి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న ఒకరినొకరు చూసుకొని మైమరిచిపోతే ఈ లోకంలోకి తీసుకురావటానికి ఇందు పల్లవి ఇద్దరిని తడతారు. అలా ఇద్దరిని పక్క పక్కనే కూర్చోబెట్టాక ఇరువురికి బట్టలు పెట్టించి మార్చుకొని రమ్మని మరో అరగంటకి ఇద్దరు రాగా పెళ్లికి మంత్రాలు చదువుతూ చివరికి వరుడి చేత వధువు మెడలో మాంగళ్యధారణ చేయించి ఇద్దరిని పెళ్లి బంధంలో ముడేస్తారు పంతులు గారు.
అలా మాంగళ్య ధారణ జరిగేటప్పుడు వివేక్ పల్లవి వైపు, సూర్య ఇందు వైపు చూస్తూ ఉంటే పల్లవి ఇందు ఇద్దరూ కూడా వివేక్ సూర్యల కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతారు. ఎందుకనగా వాళ్ళ పెళ్లి కూడా ఇద్దరికి ఒకరికి భయంతో మరొకరికి టెన్షన్తో జరిగిందే తప్ప పీస్ఫుల్గా ఎంజాయ్ చేసింది లేదు. అది గుర్తు చేసుకుని మగవాళ్ళిద్దరూ బాధపడుతుంటే ఆడవాళ్ళు ఇద్దరూ బాధపడద్దు, మేము సంతోషంగానే ఉన్నాము అని కళ్ళతోనే రిప్లై ఇస్తారు. అలా పెళ్లికి సంబంధించిన ఒక్కో తంతు జరిగిపోతూ సప్తపది, మెట్టెలు, ఉంగరాల ఆటలు, తలంబ్రాలు, అరుంధతి నక్షత్రం చూడటం అన్నీ అయిపోతూ ఉంటాయి. ఆ జంటని చూసిన గెస్ట్స్ అందరూ చూడచక్కని జంట అంటూ కాంప్లిమెంట్ ఇచ్చి ఆశీర్వదించి డైనింగ్ హాల్కి వెళ్ళిపోతే పెళ్లి తంతు పూర్తయిన తర్వాత ఫోటో సెషన్ పెట్టుకుని అందరూ రకరకాల ఫోటోలు ఫోజెస్లో ఫొటోస్ తీసుకుంటారు. మధ్యాహ్నం 2-3 గంటలప్పుడు ఫోటో సెషన్ పూర్తయ్యి అప్పటికే నీరసంతో మొహాలు వేలాడదీసిన యువజంటలు ముగ్గురు డైనింగ్ హాల్ వైపు వెళ్తే అప్పటికే అందరూ తినేసి ఉండటం వలన పెద్దవాళ్ల చేత నాలుగు చివాట్లు పెట్టించుకొని అందరూ రౌండ్ టేబుల్లో కూర్చొని నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. అంతా అయిపోయాక ముందుగా పెళ్ళైన జంటని సూర్య ఇంటికి తీసుకువెళ్దామంటే అది సాంప్రదాయం కాదు అంటూ పద్మావతి గారు తమ ఇంటికి తీసుకువెళ్దామని చెప్పి ఒప్పిస్తారు. అలా రాజ్ హరిని ఇద్దరిని తీసుకుని పద్మావతి గారి ఇంటికి వెళ్తే ఇందు వాళ్ళకి స్వాగతం పలికి ఒకరి పేర్లు ఒకరు చెప్పించి లోపలికి అడుగు పెట్టిస్తుంది. రెస్ట్ తీసుకోమని చెప్పి తర్వాత రోజు వ్రతం ఉందని, నైట్ కార్యం కూడా ఉందని చెప్పి హరిని, పల్లవి, ఇందులని ఒక రూమ్కి పంపించి రాజ్, సూర్య, వివేక్లని ఒక రూమ్లో ఉండమని ఆర్డర్ వేస్తారు. ఆ రోజుకి పెద్దవాళ్ళందరూ కూడా అక్కడే ఉండిపోతారు. తమ కొడుకు కోసం ఇంతగా చేస్తున్న ఆ ఇరు కుటుంబాలని చూస్తూ ఉంటే సంతోషం పట్టలేక కృతజ్ఞతలు తెలుపుతారు రాజ్ అమ్మా నాన్నలు. నైట్ కూడా యువజంటలు వేరుగా ఉండాలని చెప్పేసరికి సూర్య, వివేక్ విసుగ్గా ఒప్పుకోకుండా మారం చేస్తూ ఉంటే మహాదేవి గారు, విశ్వనాథ్ గారు కోప్పడేసరికి కష్టంగా ఒప్పుకొని రాజ్తో పాటు రూమ్ షేర్ చేసుకుంటే ఇందు, పల్లవి నవ్వుకుంటూ హరిణితో పాటు రూమ్ షేర్ చేసుకుంటారు.
అర్ధరాత్రి పూట దొంగలా దూరాడు ఆడపిల్లల గదిలో ఒక యువకుడు. చప్పుడు కాకుండా పాదాలు కదిలిస్తూ నిదానంగా వెళ్ళి ముసుగులో ఉన్న ముగ్గురిని బెడ్ లైట్ వెలుతురులో చూసి తనకి కావలసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నోరు గట్టిగా మూసి నడుం చుట్టూ చేయి వేసి ఎత్తుకొని బయటికి తీసుకువచ్చి కార్ స్టార్ట్ చేసి ముందుకు విరికించాక పల్లవి కోపంగా వివేక్ భుజం మీద కొడుతూ, ఎంత భయపడ్డానో తెలుసా? ఆయన అర్ధరాత్రి పూట ఈ సాహసాలు ఏంటి బావా అని చిరుకోపంగా అడుగుతుంది. మరి ఏం చేయమంటావే? హనీమూన్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నువ్వు నాకు దొరుకుతున్నావా? పెళ్లి పనులు అంటూ వాటిలోనే ఉండిపోయి మొగుణ్ణి పట్టించుకోవట్లేదు. పెళ్ళైపోయింది, సరదాగా ఉందాము అంటే విడివిడిగా ఉండేలా చేశారు. అందుకే ఇలా ఎత్తుకొచ్చేశాను, కొంచెంసేపు నీతో టైం స్పెండ్ చేద్దామని అంటూ నవ్వుతూనే అంటాడు. పల్లవి నవ్వుతూ I miss you so much బావా అని సైడ్ హగ్ చేసుకుంటే వివేక్ పల్లవి బుగ్గ మీద ముద్దు పెట్టి I two అని చెప్పి నిర్మానుష్యంగా ఉన్న రోడ్లో కారు ఆపి ఇద్దరూ కిందకి దిగి ఒకరి చేతిని ఒకరు పట్టుకొని నడుస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాత పల్లవి అలసిపోయిన మొహం చూసి వివేక్ ఫుట్పాత్ మీద కూర్చుని పల్లవిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన బుగ్గ నిమురుతూ, చాలా రెస్ట్లెస్గా ఉన్నావు కదా పెళ్లి పనుల వల్ల అని అడుగుతాడు. అలాంటిదేమీ లేదు బావా, ఇంకా సంతోషంగా ఉన్నాను హరిణి పెళ్లి మన చేతుల మీదుగా జరిగినందుకు అని నవ్వుతూ అంటుంది. వివేక్ ఇంటెన్స్గా పల్లవి కళ్ళల్లోకి చూసి వెంటనే తన చూపు పెదవుల వైపు మళ్లించేసరికి వివేక్ ఇంటెన్షన్ అర్థమై పల్లవి కంగారుగా, వద్దు బావా, మనం బయట ఉన్నాము, ఇది తప్పు అని అంటూ ఉండగానే పల్లవి ఎడబాటుని తట్టుకోలేని వివేక్ పల్లవి మాటలు పట్టించుకోకుండా పల్లవి పెదవుల్ని అందిపుచ్చుకొని గాఢంగా ముద్దు పెడుతూ పల్లవిని ఇంకా తనలోకి పొదువుకుంటాడు. పల్లవి 2 నిమిషాలు గింజుకున్నా ఎవరైనా చూస్తారేమోనని గింజుకున్నా తర్వాత వివేక్ ప్రేమకి లొంగిపోయి వివేక్ చుట్టూ చేతిని వేసి హత్తుకుంటుంది. 5 నిమిషాల తర్వాత వివేక్ పల్లవి పెదవులను వదిలి, చాలా మిస్ అయ్యాను, అందుకే ఆగలేక ముద్దు పెట్టేశాను అని నవ్వుతూ అంటాడు. పల్లవి సిగ్గుపడుతూ తలదించుకుంటే వివేక్ తన సిగ్గు చూసి, నువ్విలా సిగ్గుపడకు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక కారులోనే అన్నీ అయిపోగొట్టేలా ఉన్నాను, ప్లీజ్ అని కొంటెగా అంటాడు. వివేక్ అన్నమాట కొంచెం సేపటికి అర్థమైన పల్లవి భుజం మీద కొడుతూ, సిగ్గులేదు బావా నీకు కొంచెం కూడా, మనం బయట ఉన్నామని కూడా చూడకుండా ముద్దు పెట్టి ఇప్పుడు మాట్లాడుతావా అని అరుస్తుంది. వివేక్ నవ్వుతూ, నేనేం తప్పు మాట్లాడాను, అయినా నా పెళ్ళాంతో రొమాన్స్ చేయటం తప్పేమీ కాదే అని కళ్ళతోనే రొమాంటిక్నెస్ చూపిస్తూ అంటాడు. ఇంకా పొడిగిస్తే వివేక్ మాటలు తట్టుకోవటం కష్టమని, అవును మహాప్రభో అవును, ప్రస్తుతానికి మాటలు ఆపండి, కానీ బావా ఈ 4 రోజులు నీ దూరాన్ని తట్టుకోలేకపోయాను, I miss you so much, మాట్లాడడానికి కూడా టైం సెట్ అవ్వలేదు మనకి అని బెంగగా అంది. అందుకే కదా ఇలా బయటికి తీసుకువచ్చింది, నాకు తెలుసు నీకు కూడా నాలాగే ఉందని అని నవ్వుతూ మామూలుగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇందు తన పక్కన లేక సరిగా నిద్ర పట్టని సూర్య ఊరికే కళ్ళు మూసుకొని పడుకుని ఉంటే వివేక్ గుట్టు చప్పుడు కాకుండా నెమ్మదిగా వెళ్ళటం బెడ్లైట్ వెలుతురులో చూసిన సూర్య, అమ్మని బావగాడు ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటూ చప్పుడు కాకుండా వివేక్ వెనకే వచ్చి వివేక్ పల్లవిని తీసుకువెళ్ళటం చూసి నోటి మీద చేతులు వేసుకుని, ఓర్ని వీడి పనే బాగుంది, నాకంటే స్పీడ్గా ఉన్నాడు, అయినా మనం మాత్రం తక్కువ ఏంటి అని వివేక్ లాగా పిల్లిలాగా రూమ్లోకి వెళ్ళి గుర్రు పెట్టి నిద్రపోతున్న ఇందు వైపు చూసి, దీనికి మొగుడు మీద కొంచెం కూడా ప్రేమ లేదు, నేను పక్కన లేకుండా ఎంత హ్యాపీగా నిద్రపోతుందో చూడు అని చిరుకోపంగా అనుకుని యాజ్ it is Vivek లాగే ఇందు నోరు ఒక చేత్తో మూసేసి మరో చేత్తో నడుం చుట్టూ చేయి వేసి పైకెత్తుకుంటే ఇందు కొంచెం కూడా గోల చేయకుండా సైలెంట్గా ఉండటం చూసి సూర్య తను నిద్రపోతుందేమోనని భ్రమపడి టెర్రస్ మీదకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఉయ్యాలలో తను కూర్చుని ఇందుకి బుజ్జి అని ప్రేమగా పిలుస్తాడు. ఇందు కోపంగా సూర్య వైపు చూస్తూ, సెన్సుందా కొంచెమైనా, ఇలా అర్ధరాత్రి ఇలా ఎత్తుకొచ్చేస్తావా నన్ను అని అరుస్తుంది. ఓస్ని నువ్వు మేల్కొనే ఉన్నావా? ఇంకా నేను ఎత్తుకున్న స్పర్శ తెలియకుండా సైలెంట్గా ఉండిపోయేసరికి మొద్దుగా నిద్రపోతున్నావేమో అనుకున్నాను అని ఆశ్చర్యంగా నోరు తెరిచి అంటాడు.
ఇందు ముద్దుగా మూతి ముడిచి సూర్య షర్ట్ బటన్స్ రౌండ్గా తిప్పుతూ, నువ్వు లేకుండా నాకు నిద్ర పట్టలేదు సూర్య, జస్ట్ అలా పడుకున్నాను అంతే. ఇంతలో అన్నయ్య పల్లవిని తీసుకువెళ్తే నవ్వుకుంటూ ఉన్నాను. నువ్వు రావటం చూసి కావాలని పడుకున్నట్టు కళ్ళు మూసుకున్నాను. ఏం చేస్తావని ఇలా ఎత్తుకొచ్చేసావు అని గారంగా అంటుంది. అవునా అని ఆశ్చర్యంగా అంటూ సూర్య ఇందు నైట్ టీషర్ట్ లోపల నుంచి చేయి పెట్టి నడుముని తడుముతూ, మరి నిద్రపోని దానివి నన్ను లేపితే హ్యాపీగా ఇలా వెన్నెల్లో కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం కదా అని నవ్వుతూ అంటాడు. నువ్వు నిద్రపోయావేమో అనుకున్నాను నేను అని ఇందు అనగానే, ఎలా నిద్రపోతానే, మధ్యాహ్నం నీ ఎఫెక్ట్కి అసలు నిద్ర రావట్లేదు, శరీరంలో హార్మోన్స్ మేల్కొని నువ్వే కావాలి అని అంటున్నాయి, ముఖ్యంగా ఈ పెదవులు అస్సలు వదలొద్దు అని చెప్తున్నాయి అంటూ ఇందు పెదవులని చూపుడు వేలు బొటన వేలు కలిపి పట్టుకొని ముందుకు లాగి వదిలి కొంటెగా అంటాడు సూర్య అని ఇందు చిరుకోపంగా అని వెంటనే సిగ్గుపడుతూ ముడుచుకుపోతే సూర్య హహహ అని నవ్వుతూ, ఎలా ముడుచుకుపోతున్నావే, అయినా ఈ సిగ్గు చాలా బాగుంది అని నవ్వుతూ చూపుడు వేలుతో ఇందు గడ్డం మీద చేయి పెట్టి పైకి లేపి, ఇంతకీ హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నామో మాత్రం చెప్పటం లేదు, ఎన్నిసార్లు అడగాలి నేను అని సేమ్ టాపిక్ తెచ్చేసరికి ఇందుకి కాలి సూర్య బుగ్గ మీద తన పంటిఘాటు పెట్టి, ఎప్పుడు అదే గోల, సరే హనీమూన్కి ఎక్కడికి అంటే నాకంటూ ఒక ప్లేస్ అని లేదు, నీకు నచ్చిన ప్లేస్కి వెళ్దాము అని ఆఫర్ ఇచ్చేస్తుంది. సూర్య ఎగ్జైట్ అవుతూ, అది అలా అన్నావు బాగుంది, ఎల్లుండే మన ప్రయాణం, యాక్చువల్గా నేను ఆల్రెడీ అన్ని ప్రిపరేషన్ చేసే పెట్టాను, నువ్వు మళ్ళీ వేరే ఎక్కడికైనా అంటే అక్కడికి తీసుకువెళ్లకుండా నాకు నచ్చిన ప్లేస్కి తీసుకువెళ్ళాలని నువ్వు డిసప్పాయింట్ అయితే నేను చూడలేను, అందుకే పదే పదే నిన్నడిగాను, ఇప్పటికే క్లారిటీ ఇచ్చావు, సంతోషం అంటూ ఇందు నడుం మీద గిల్లేసి, బుజ్జి ఒక్క కిస్ పెట్టవే అని గారంగా అడుగుతాడు. ఇందు నవ్వుతూ పెట్టను అని తల అడ్డంగా ఊపుతూ ఉంటే సూర్య ఇందు తల మీద రెండు చేతులు పెట్టి, పెట్టవే బాబు, పెళ్ళాం ప్రేమతో ముద్దు పెడితే ఆ కిక్కే వేరు, ఇప్పటి వరకు నీ అంతట నువ్వు ఒక్కసారి కూడా ముద్దు పెట్టలేదు, ప్లీజ్ ప్లీజ్ బుజ్జి ఒక్కసారి ముద్దు పెట్టవే అని చాలాసేపు బ్రతిమలాడతాడు. ఇందు నవ్వుతూ తన పెదవుల్ని సూర్య బుగ్గ మీదకి తీసుకువస్తూ ఉంటే సూర్య చిరుకోపంగా ఫేస్ పక్కకి తిప్పి తన పెదవుల దగ్గర ఇందు పెదవులు ఆనించగానే ఇందు తన పెదవులను గాఢంగా అందుకొని వెన్నెల వెలుగులో ముద్దు రుచి చూస్తూ ఉంటారు.
సూర్య వెళ్ళిపోయాక కూర్చున్న రాజ్, అమ్మని వీళ్ళిద్దరూ హ్యాపీగా వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను నా బామ దగ్గరికి వెళ్ళి దానిని లైన్లో పెట్టుకోవాలి. ఎంగేజ్మెంట్ అయ్యాక మాట్లాడడానికి కూడా కుదరలేదు. ఆ షాపింగ్ ఈ షాపింగ్ అంటూ కలవకూడదంటూ అస్సలు కలవనివ్వలేదు అని చిరుకోపంగా అనుకుని కిందకు వెళ్ళేసరికి సూర్య ఇందుని తీసుకుని పైకి వెళ్ళిపోతే హర్ని ఒక్కటే ఒక సైడ్ క్యూట్గా బుగ్గ మీద చేయి పెట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. తనని అలా చూసి రాజ్ నవ్వుకుంటూ డోర్ జస్ట్ అడ్డం వేసి హర్ని పక్కనే విష్ణుమూర్తి ఫోజులో పడుకొని ప్రేమగా హర్ని వైపు చూస్తూ ఉంటే పావుగంట గడిచిన ఏ రియాక్షన్ ఇవ్వని రాజ్ని తలుచుకొని హర్ని విసుగ్గా, ఎంతసేపు అలా చూస్తారు రాజ్ గారు అని కళ్ళు తెరిచి అడుగుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.